Please do subscribe to Prajabheri News Channel.
సంవత్సరం అతని యొక్క జన్మదినం మేధావులు, విశ్రాంత ఉద్యోగులు అందరూ జరుపుకుంటున్నారు. ఆయన సేవలు చిరస్మరణీయం.
నిజామాబాద్ గంగాస్థాన్ పింగళి వెంకయ్య గారు మహా గొప్ప వ్యక్తి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. కాబట్టి ఆయన యొక్క సేవ అన్నట్టు వెంకయ్య గారు. ఇంకోటి స్పెషల్ ఏంటంటే జాతీయ జెండా కూడా అతనే ప్రతి ఒక్కటి కలర్ కానీ అది కానీ సెర్చ్ చేసి ఇది స్పెషల్గా అతనే తయారు చేసింది ఉంది. కాబట్టి ఆయన ఒక గొప్పతనము ఎంత చెప్పినా తక్కువనే. 15th August కానీ 26 జనవరి కానీ ఆయన ఏదైతే రూపొందించిన జెండా ఉందో జాతీయ జెండా, అతని యొక్క జెండాని ఇప్పుడు కంటిన్యూ సాగిస్తున్నారు. కాబట్టి ఆయన ఒక గొప్ప వ్యక్తిగా అన్నట్టు మనం భావించాలి. ఇంకోటి ఏంటంటే 30 దేశాలు తిరిగి జాతీయ జెండాకు ఆయన సెలెక్ట్ చేసిండు. ఈ జెండాను సుభాష్ చంద్రబోస్ కానీ గాంధీజీ కానీ అందరూ దాన్ని సహకరించారు. దాంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే ఈయన స్పెషల్గా అంటే ఏంటంటే ఈయనకు ఆ కలరు డిసైడ్ చేసిండు అన్నట్టు. అది
వారి ఆదర్శాలలో నడిచి దేశాన్ని యొక్క అభ్యున్నతికి పాల్పడాలి. ఇది.